యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ఆదికాండం 48వ అధ్యాయం 11వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ఇశ్రాయేలు యోసేపుతో, నీ ముఖము చూచేదనని నేను అనుకొనలేదు, కానీ నీ సంతానమును దేవుడు నాకు కనపరిచి ఉన్నాడనగా, యోసేపును అన్నలు అమ్మివేసి తండ్రికి చనిపోయాడు అని చెప్పినప్పటి నుండి యాకోబు తనకెంతో ఇష్టమైన కుమారుడైన యోసేపును తలుచుకుని దుఃఖించేవాడు. చనిపోయాడు అనుకున్న యోసేపు ఐగుప్తు రాజుగా కనిపించటమే కాకుండా అతని పిల్లలను కూడా చూచినప్పుడు ఇశ్రాయేలు వారిని ఆశీర్వదిస్తూ దేవుని స్తుతిస్తున్నారు. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. రాఘవరావు గారు అతని కుటుంబం ఒకరోజు సిటీలోని ఎగ్జిబిషన్కు వెళ్ళారు. అతని భార్య, అతని ఇద్దరు కుమారులు, పెద్ద కోడలు, మనవడు అందరూ కలిసి ఎగ్జిబిషన్ అంతా తిరుగుతూ బాగా ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఎగ్జిబిషన్లోని ఒక షాప్లో షార్ట్ సర్క్యూట్ అయ్యి అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అది అలాగా ఎగ్జిబిషన్ అంతా పాకిపోయింది. విపరీతమైన జనం, ఆ రద్దీలో మంటలు, పొగ వ్యాపించడంతో అందరూ గగ్గోలు పెడుతూ పరిగెత్తసాగారు. రాఘవయ్య అతని కుటుంబం కూడా అందరూ ఒకే దగ్గర ఉంటూ చేతులు పట్టుకుని ఎలాగో బయటకు వచ్చేశారు. కానీ తీరా బయటకు వచ్చాక చూస్తే చిన్న కుమారుడు కనిపించలేదు. అంత జనం, మంటలు, దట్టమైన పొగలో ఎక్కడ ఉన్నాడో, ఎలా ఉన్నాడో అని దిగులు, టెన్షన్ పడుతూ ఎలా వెతకాలో అర్థం కాక అక్కడే ఉండిపోయారు. పోలీసులు మేం వెతికి అప్పగిస్తామంటూ వారిని అక్కడ ఉండకుండా పంపించి వేశారు. మంటలు అదుపులోకి వచ్చి పొగ అంతా తగ్గేసరికి మరుసటి రోజు మధ్యాహ్నం అయింది. అప్పుడు జన నష్టం, ఆస్తి నష్టం చూడసాగారు. వీరి చిన్న కుమారుడు మృతులలో కనిపించలేదు, గాయపడిన వారిలో కనిపించక ఏమయ్యాడో అర్థం కాక అలా దుఃఖిస్తూ ఉండిపోయారు. కొన్ని సంవత్సరాల తరువాత ఒక అతను, అతని భార్య, కూతురు కలిసి రాఘవయ్య ఇంటికి వచ్చారు. ఎవరా అని చూడగా, నాన్న నేనే నీ కుమారుణ్ణి, గుర్తుపట్టావా? ఆ రోజు ఎగ్జిబిషన్లో తప్పిపోయాను అంటూ గుర్తు చేయక ఇన్నాళ్ళు ఏమయ్యావు, ఎలా ఉన్నావు, ఎక్కడ ఉన్నావు అంటూ పలకరించగా, ఆ రోజు పొగ ఎక్కువగా ఉండడంతో ఊపిరి ఆడక పడిపోయాను. ఎవరో నన్ను చూసి వారింటికి తీసుకువెళ్లారు. పొగ అంతా మెదడులోనికి వెళ్ళిపోయి నా జ్ఞాపక శక్తి పోయింది. దాంతో వారింట్లోనే ఉన్నాను. బాగా చదువుకుని ఉద్యోగం చేస్తున్నాను. వివాహం చేసుకున్నాను. కూతురు పుట్టింది. ఈ మధ్య మళ్ళీ బాగలేక ఊపిరి ఆడకుండా అయితే ఫారిన్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను, దాంతో నాకు జ్ఞాపక శక్తి వచ్చి మిమ్మల్ని చూడాలని వచ్చాను అంటూ తనను కాపాడిన వారిని పరిచయం చేయగా అందరూ కలిసి దేవుని స్తుతిస్తూ సంతోషంగా జీవించసాగారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20వ వచనంలో మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడిగి ఊహించిన వాటికంటే అత్యధికంగా దయచేస్తారు యేసుప్రభువారు. ఇశ్రాయేలు అని దేవుని చేత పిలువబడిన యాకోబు తన కుమారుడైన యోసేపు గురించి ఎంతో దుఃఖించాడు. ఇక ఆ దుఃఖంతోనే మరణిస్తాను అని అనుకున్నాడు. కానీ మన దేవుడు అడిగి ఊహించినవే కాకుండా అడగనివి కూడా విస్తారంగా దయచేస్తారు. ఇది ఇక జరగదు అని అనుకున్నప్పుడు దేవుడు దాన్ని జరిగించి తన మహిమను మనకు రుచి చూపిస్తారు. అలాగే యాకోబు కూడా చనిపోయాడు అనుకున్న తన కుమారుణ్ణి చూపించడమే కాకుండా అతని కుమారులను కూడా చూపించారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. తన కుమారుడు మరణించాడు అని అనుకున్న యాకోబుకు అతని కుమారుణ్ణి మనవలను కూడా చూపించి ఆశీర్వదించిన దేవా వందనాలయ్యా. మేము అడిగి ఊహించినవే కాకుండా మేము ఇక జరగవు అని అనుకున్నవి కూడా జరిగిస్తారని తెలుపుతున్న దేవా వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనే వారికి అడిగి ఊహించిన దానికన్నా అత్యధికంగా దయచేయండి. ఇక జరగవు అని అనుకున్నవి కూడా అద్భుత రీతిగా జరిగించి మహిమ ఘనత మీరే పొందుకోండి నాయన. ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ని మీ జ్ఞానంతో నింపి ఎగ్జామ్స్ బాగా వ్రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలా దీవించండి. మేమందరం ఈ దేశానికి, ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. మనం పరిశుద్ధ గ్రంథంలో గనక గమనిస్తే ఎంతోమంది తన బిడ్డలు వేదనకరమైన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు వారిని ఆదరించి కాపాడాడు, వారి కన్నీటిని తుడిచాడు, మేలుకరంగా దీవించాడు. అలా తండ్రి కష్టాలలో ఉన్నవారిని కాపాడి రక్షించిన 3 సందర్భాలను మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకుందాం.